నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరైతే జగన్ గారి దగ్గరుండి పార్టీని రాజకీయంగా పైకి తీసుకొస్తున్నారో, మరి ముఖ్యంగా జగన్ గారికి ఒక కుడి భుజంగా ఒక ఆయుధంగా పనిచేస్తున్నారో కూటమి పార్టీ ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ మీద ఒక టార్గెట్ చేసింది. ఎందుకంటే మనందరం చూసాం, వల్లభనేని వంశీ, చెవిరెడ్డి గారు, కాకాని గోవర్ధన్ గారు, ఇంకా చాలామందిని అరెస్ట్ చేసుకుంటూ వచ్చింది. రీసెంట్గా జోగి రమేష్ గారిని అరెస్ట్ చేసి నెల్లూరు జైల్లో పెట్టడం జరిగింది. సో ఈరోజు కూటమి పార్టీ పూర్తిగా వైఎస్ఆర్సీపీ మీద కక్ష పెంచుకుంటుంది అని చెప్పుకోవడం కంటే రాజకీయంగా వైసీపీ పార్టీని అనగదొక్కడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది అని మనందరం చెప్పుకోవచ్చు. ఈరోజు జగన్ గారికి చాలామంది కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది. జోగి రమేష్ అనే వ్యక్తి తప్పు చేయలా, జోగి రమేష్ అనే వ్యక్తి మన పార్టీకి చాలా అవసరం, జోగి రమేష్ గారు లాంటి గొప్ప నాయకుడు మన పార్టీకి చాలా ఉపయోగం ఉంది అని చెప్పి జగన్ గారు కొంతమంది ఆదేశాలు ఇస్తే, సో జగన్ గారు వెంటనే స్పందించి జోగి రమేష్ గారికి ఒక భరోసా ఇస్తాను, ధైర్యంగా ఉండమని చెప్పండి, జోగి రమేష్ గారు మన పార్టీ కోసం చాలా కష్టపడ్డాడు, జోగి రమేష్ మన పార్టీకి ఇప్పుడు అవసరం అని చెప్పి జగన్ గారు ఒక కీలకమైన స్టేట్మెంట్ ఇచ్చి నెల్లూరు జిల్లా నేను వస్తానని చెప్పి ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మనందరూ చూసాం, గతంలో జగన్ గారు నెల్లూరు వస్తానంటే అనేక రకాలుగా షరతులు ఆంక్షలు విధించి అక్కడికి వస్తున్న కార్యకర్తల్ని, నాయకుల్ని, అభిమానుల్ని చల్లా చెదురులు చేసి ఏ ఒక్కరిని రానికుండా ఆ హెలికాప్టర్ దిగే పరిసర ప్రాంతాల్లో చుట్టూరున్న గ్రామాలను మొత్తం పోలీసు అధికారులు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ అదే సిచ్యువేషన్ వచ్చింది. ఇప్పుడు నెల్లూరుకి మళ్ళీ జగన్, ఎందుకంటే జైల్లో మగ్గిపోతున్న జోగి రమేష్ గారికి ఒక భరోసా ఇచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ రోజు కాకాని గోవర్ధన్ గారు జైల్లో మగ్గిపోతుంటే పర్వతరెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో జగన్ గారు నెల్లూరు రావడం జరిగింది. ఈరోజు జోగి రమేష్ గారికి భరోసా ఇవ్వడానికి వస్తున్న జగన్ గారికి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆశీస్సులతో అతని అతను ఘన స్వాగతంతో జగన్ గారు నెల్లూరు రావడం జరుగుతుంది. సో ఇక్కడ కార్యకర్తలైన నాయకులైనా ఒకటి ఆలోచించుకోండి, అన్నిటికీ సిద్ధపడి అన్నిటికీ తెగించి ఏదైనా పర్లేదు, లాఠీ దెబ్బలు తింటాం, కేసులకు తట్టుకుంటాం, చచ్చిపోయినా పర్లేదు, ఈ మూడింటికి తెగిస్తేనే జగన్ గారి పర్యటనకు రండి. ఈ మూడింటికి మీరు సిద్ధం, మేము రెడీ అనుకుంటేనే మటుకి మీరు నెల్లూరు రండి. ఇవేం వద్దు, తన్నులు తింటాం, కేసులు పెట్టుకుంటాం అంటే మటుకి ఆడకొచ్చి చిక్కులు పడతారు. ఎందుకంటే పరిస్థితులు చాలా కఠినంగా మారిపోయినాయి ఇప్పుడు, ఒకప్పుడులాగా లేవు ఇప్పుడు రోజులు. మీరు తప్పు చేయకపోయినా కూడా ఆడ మీరు తప్పు చేశారని చెప్పి ఒకటికి నాలుగు రకాలుగా సృష్టించి మిమ్మల్ని జైల్లో పెట్టడం జరుగుతుంది. సో ఇక మీకు ఆ సందర్భంలో బెయిల్ రావాలంటే కనీసం మూడు నెలలు పట్టుద్ది. ఎలాంటి హత్యలు చెప్పినా, మర్డర్లు చెప్పినా, రేపులు చెప్పినా కూడా మూడు నెలలు పట్టుద్ది. సో ఇక ఈ చేశారని చెప్పి మేము సృష్టిస్తే మటుకి ఇంకెక్కువ సమయం పట్టుద్ది. వీటన్నింటి దృష్టిలో పెట్టుకొని జగన్ గారికి ఘన స్వాగతం పలకాలనుకుంటే మీరు మటుకి అన్నిటికీ సిద్ధపడే నెల్లూరు రాండి. ఈరోజు జగన్ గారు ఒకే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, జోగి రమేష్ని రాజకీయంగా పైకి తీసుకొస్తా. గతంలో ఇప్పుడు కూటమి పార్టీ నాయకులు ఒకే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. జోగి రమేష్ గారు ఇప్పుడు రాజకీయంగా పైకి రావడానికి ముఖ్య కారణం గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు అధికార మదంతో ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టుగా కూటమి నాయకుల్ని దూషించాడు. అదేవిధంగా ఒక మినిస్టర్ పదవి అడ్డం పెట్టుకుని జోగి రమేష్ అనే వ్యక్తి నేరుగా చంద్రబాబు గారి ఇంటి మీదకి వచ్చి చంద్రబాబు గారికి సవాల్ విసిరాడు. దీని అంతటి కారకుడు జోగి రమేష్ గారు ఈ విధంగా రెచ్చిపోవడానికి ముఖ్య కారకుడు జగన్ గారే. జగన్ గారు కానీ జోగి రమేష్ గారు స్టార్టింగ్లో కానీ వార్నింగ్ ఇస్తే జోగి రమేష్ గారు ఈరోజు ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోయాడు కాదు అని చెప్పి కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. సో ఎవరెన్ని ఆరోపణలు చేసినా సరే మీరందరూ ఒక లిమిట్స్లో ఉండాలి. అధికారం ఈరోజు అని చెప్పి మనం రెచ్చిపోకూడదు. ఈ అధికారం అనేది ఎప్పుడు ఎవరికి శాశ్వతం కాదు, పర్మనెంట్గా అంటూ ఎవరికి ఉండదు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకి మన నియోజకవర్గంలో మనం వాళ్ళకి న్యాయం చేయాలి. మన నియోజకవర్గం ఆర్థికంగా రాజకీయంగా డెవలప్ చేసుకోవాలి. ఇవేం కాకుండా ఈరోజు అధికారులు ఉన్నాం, అవతల ఉండి పది మాట్లాడచ్చు, వాడు ఏం చేయలేడు, రేపు వాడు అధికారులకు వస్తే వాడు ఇంకో పది మాటలు అంటాడు. సో ఇవన్నీ ఒకరికొకరు కక్షలు పెంచుకుంటూ పోవడం జరుగుతుంది. ఈరోజు మనందరూ చూసాం, జోగి రమేష్ గారు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఒరే బాబు, నేను తప్పు చేయలేదు, నాకు సంబంధం లేదు, ఎందుకు నా మీద అనేక రకాలుగా ఆరోపణలు చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు నాకు అని చెప్పి జోగి రమేష్ గారు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ మాట్లాడడం జరిగింది. అయినా సరే జోగి రమేష్ గారికి ఇప్పుడు కూడా న్యాయం జరగల.